మట్టిని మనిషిగా మలచినావు ఎందుకో, మనిషిని మమతతో నింపినావు ఏమిటో.
స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ క్రైస్తవ సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రవచన గ్రంథమైన ప్రకటన గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ వాక్య భాగాలను చాలా జాగ్రత్తగా గమనిస్తూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని నేను మనవి చేస్తున్నాను. మనము మన కుటుంబాలు ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటూ ప్రభు సహవాసంలో మనము ఉండాలి. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానానికి మనం వెళ్దాం. రాబోయేటువంటి దినాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రకటన గ్రంథం వివరిస్తూ ఉంది. లోకములో కూడా ప్రకటన గ్రంథంలో చెప్పిన విధంగా పరిస్థితులు ఎలా జరుగుతున్నాయో వాటిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు రాకడ కొరకు సిద్ధపడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను అని చెప్పింది. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు మాకు అందించినటువంటి లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మా మధ్య మీరు సన్నిధించండి. ప్రభా, మాకు కావలసినటువంటి పాఠాలు నేర్పించమని, నీ రాజ్యమును సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో ఆరుగురు దూతలు ఉన్నారు అని, ఆ ఆరుగురు దూతలు ఏ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారు ఆ విషయాన్ని మనం ఎరుగుదాం. అంటే రెండవ రాకడ గురించి, రెండవ రాకడలో దేవుని దూతల యొక్క పని, వారి ప్రాధాన్యత చాలా ఉన్నది. ఈ విషయం ముందుగానే మత్తయి సువార్త 13వ అధ్యాయంలో యేసుప్రభు వారు తెలియపరిచాడు, కోత కోసేవారు దేవదూతలు అని. ఆ కోత కోసే ముందుగా దేవదూతల ద్వారా కూడా హెచ్చరింపబడే విధానాన్ని బైబిల్లో మనము చూడగలం. ప్రియులారా, 14వ అధ్యాయం 8వ వచనంలో బబులోను గురించి రాయబడినటువంటి విషయం ఇందులో చెప్పబడి ఉన్నది. బబులోను అన్నప్పుడు కల్దీయ రాజులు జ్ఞాపకం వస్తారు. బబులోను దేశము అన్నప్పుడు నెబుకద్నెజరు జ్ఞాపకం వస్తాడు. అంటే ప్రపంచములో పేరెన్నికగన్న దేశము అంటే బబులోను, మహాసామ్రాట్ అంటారు. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు అంటాడు కదా, ఇంత అందమైనటువంటి సువిశాలమైనటువంటి రాజ్యాన్ని నేను స్థాపించాను కదా అని గర్వపడతాడు. ఈ మహాబబులోను, బబులోను, మహాబబులోను. పాత నిబంధన గ్రంథంలో బబులోను అని ఉంటుంది, మహాబబులోను అని ఉండదు. క్రొత్త నిబంధన గ్రంథంలో దాన్ని మహాబబులోను అన్నాడు. అనగా ఈ ప్రకటన గ్రంథంలో క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితం ఆ బబులోను ఏర్పడినది. అయితే లిఖితపూర్వకముగా క్రీస్తు పూర్వం 2200 ఆ కాలము నుంచి ఇలా ఆ బబులోను గురించి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తుపూర్వం 5000 సంవత్సరాల విషయాలు, కానీ క్రీస్తుపూర్వం 2200 నుంచి లిఖితపూర్వకముగా బబులోను గురించి చూస్తాం. దానియేలు గ్రంథం అక్కడ మొదటి అధ్యాయం మొదటి వచనంలో బబులోను రాజైన నెబుకద్నెజరు ఆయన రెండవ అధ్యాయంలో ఒక పెద్ద ప్రతిమను నిలిపి దానికి నమస్కారం చేయమని చెప్పిన విధానం యూదుల చరిత్రలో చాలా గొప్పది. యూదులైనటువంటి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను, హనన్యా, మిషాయేలు, అజరీ అంటారు వారిని. దానియేలు బెల్తెషాజరు అంటారు. వారు అక్కడ సాగిలపడలేదు, వారు యెహోవా దేవుని మాత్రమే ఆరాధన చేశారు. అయితే ఇప్పుడు ఏమైనది? ఆ మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. ఇక్కడ బబులోను గురించి, మహాబబులోను గురించి ఇక్కడ చెప్పబడిన మాటలను మనం చూసినప్పుడు ఈ బబులోను రోమా ప్రభుత్వంతో కూడా పోల్చడం జరిగినది. మాదీయ, పారసీక, బబులోను, ఆ తర్వాత రోమా ప్రభుత్వం, అనగా యేసుక్రీస్తు యొక్క కాలములో రోమా ప్రభుత్వాన్ని చూస్తాం. మాదీయ, పారసీక, మొదట బబులోను, ఆ తర్వాత మాదీయ, పారసీక, ఆ తర్వాత మనము ఇక్కడ రోమా ప్రభుత్వాన్ని చూడగలుగుతూ ఉన్నాం. ఇది చరిత్ర. ప్రియులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత ఉన్నతమైన స్థితికి ఎదిగిపోయినదో బబులోను, రోమా ప్రభుత్వం ఎంత ఉన్నతమైన స్థితికి ఎదిగిపోయినదో అలాంటి పరిస్థితులు.
వారికి దేవుడు లేదు, దైవము లేదు. అంటే అహంకారంతో వారు ప్రవర్తించారు. బబులోను సుఖవంతముగా విచ్చలవిడిగా జీవించినది. రోమా ప్రభుత్వం గారు గర్వముగా వారు అహంకారంతో వాళ్ళు బ్రతికారు. అలాంటి పరిస్థితి. అయితే ఆ బబులోను గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. నేటికి బబులోను ఉన్నది. మొదటిని దీన్ని మెసొపొతామియా అంటాం. ఆ మెసొపొతామియే బబులోనుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ పేర్లు కొద్దిగా మార్పు చేయడం జరిగింది. నేటి చరిత్రలో పాత నిబంధనకు బొంబాయిని ముంబై అనటం, మద్రాసును చెన్నై అనటం మనం ఎలా మార్పు చూస్తామో అదే రీతిగా ఈ దేశాలకు కూడా మార్పు అన్నది కలిగింది. నేటి దినాల్లో మనం గూగుల్లో సెర్చ్ చేస్తే అవన్నీ మనకు కనిపిస్తాయి. సరే, ఏది ఏమైనా ఎలా ఉన్నది ఈ బబులోను అని అంటే, దేవుని యొక్క వాక్యములో యెషయా గ్రంథం 13వ అధ్యాయం 19వ వచనములో మహా అధికారము కలిగినటువంటి రాజ్యములకు భూషణముగాను కల్దీయులకు శిరోభూషణముగాను ఉన్నటువంటి అతిశయ కిరీటముగా ఉన్నటువంటి ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని అంటాడు. ఎంత పరిస్థితి ప్రియులరా! ఈ బబులోను గురించి ఈ విధంగా బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. 13వ అధ్యాయం 19వ వచనములో దేవుని యొక్క వాక్యాలు రాయబడ్డాయి. అంటే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడినటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనము చూడగలం. ఇలాంటి పరిస్థితి ఉన్నది. చూడండి, అప్పుడు రాజ్యములకు భూషణమును కల్దీయులకు అతిశయాస్పదముగాను మహాత్యమునకు బబులోను దేవుడు పాడు చేసి వాటిని సొదొమ గొమొర్రాలాగా చేశాడు. రాజ్యములకు భూషణముగా, కల్దీయులకు అతిశయ కిరీటముగా, అతిశయముగా అతిశయ కిరీటముగా ఉన్నటువంటి ఈ బబులోను ప్రియులరా ఏమైపోయినది అని అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి వచ్చేసినది. దాని ఆ మహత్యమును చూడండి, బబులోనును దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రాలాగిన అయ్యను. ఇది ప్రవచనం. ఇక్కడ ఆ ప్రవచన నెరవేర్పు ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి 8వ వచనంలో మనం చూస్తున్నాం. బబులోను కూలిపోయిను కూలిపోయాను.
ఎలాగైపోయినదో చూడండి. ఒక బబులోనే కాదు, ఒకరోజు దేశమంతా నాశనం అయిపోతుంది. ఇది ఖచ్చితంగా జరిగేటువంటి విధానం. భూమి దేని కొరకు ఉంచబడి ఉన్నదంటే భూమి అగ్ని కొరకు నిలవం చేయబడి ఉన్నదని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎంత పెద్ద బిల్డింగ్లు కట్టినా, ఎంత పెద్ద మెట్రోలు కట్టినా, ఆకాశం నుండి పెద్ద పెద్ద గృహాలు కట్టినా, బిల్డింగ్స్ కట్టినా, ఏమైనా కూడా ప్రభు యొక్క రాకడి దినాల్లో అన్నీ కింద పడిపోతాయి. అయితే దేవునికి కావాల్సింది ఏంటంటే మన హృదయాలు, మన జీవితాలు. మన జీవితాలు, మన హృదయాలు దేవుడికి కావాలి. అదే దేవుడు కోరేది. ఎలా ఉన్నదంటే ఇక్కడ వ్యభిచార మద్యమును సమస్త జనులకు త్రాగించిన. ఏం తాగించాడంటే వ్యభిచార మద్యాన్ని సమస్త జనులకు త్రాగించినటువంటి ఈ బబులోను కూలిపోయాను కూలిపోయాను అని అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితికి బబులోను వచ్చినదో దేవుని వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం. ఇలాంటి పరిస్థితికి దేవునికి స్తోత్రం. ఎవరికి రావలసిన తీర్పు వారికి రావాల్సిందే. ఏ దేశమైనా, ఏ మనిషి అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా, ఎవరైనా. కాబట్టి మహాబబులోను ఏ విధంగా కూలిపోతూ ఉన్నదో, అతిశయ కిరీటముగా ఉన్న బబులోనును దేవుడు ఏ విధంగా పాడు చేస్తూ ఉన్నాడో ప్రవచనం రాయబడి ఉంది. ప్రియులరా, యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనములో దేవుని చేతిలో సర్వభూమికి ఆ రాజుగా ఉన్నటువంటి దేవుని చేతిలో బంగారు పాత్రగా ఉన్నటువంటి ఈ బబులోను అనే మాట మనం చూస్తాం. బబులోను యెహోవా చేతిలో సర్వభూమికి మత్తు కలిగించు బంగారు పాత్రగా ఉన్నది. అనేకమైనటువంటి అన్యజనులు అందులో చేరి ఆ మత్తులో ఉన్నారు అని బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి లేఖన భాగాలు చూడండి. బబులోను గురించి, ఇది బబులోను గురించి, రోమా దేశాన్ని గురించి, రెంటి గురించి మాట్లాడుతున్నటువంటి భావన అని మనము జ్ఞాపం చేసుకోవాలి. చూడండి, సర్వభూమికి దేవుడైనటువంటి ఆయన చేతిలో ఎలా ఉన్నది అని అంటే అది బంగారు పాత్రగా ఉన్నది. ఏ పాత్ర అంటే మత్తు కలిగించేటువంటి బంగారు పాత్ర అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట. చూడండి, బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం, బబులోను యెహోవా చేతిలో సర్వభూమికి మత్తు కలిగించు బంగారు పాత్ర ఉండెను, దానిచేత మద్యమును అన్యజనులు త్రాగి మత్తిల్లి ఉన్నారు. బబులోను నిమిషమాత్రం మాత్రమే కూలి ఆ తుత్తినీలయను అని చూస్తున్నాం. ఎంత బాధాకరం. ఇక్కడ బబులోను పాడైపోయినది, పాడైపోయినది, పాడైపోయినది అంటే ప్రవచనం.
ఇక్కడ ఆ ప్రవచనం ఏ విధంగా నెరవేరినదో రెండవ దూత తెలియపరుస్తున్న విధానాన్ని, ఆ క్రమాన్ని మనము చూడగలం. అందుకే జాగ్రత్త పడాలి. ఈ రోజున పెద్ద పెద్ద మాళ్ళు వచ్చేసాయి. క్రయ విక్రయాలు చేసేవారు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ప్రభు దినాన్న ఏమైపోతాయో తెలియదు ప్రియులారా. అందుకే ఇక్కడే 17వ అధ్యాయం 5వ వచనంలో ఆ బబులోను గురించి మాట్లాడుతూ అని అంటాడు. చూడండి, ఆ ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం, దాని నొసట దాని పేరు ఇలాగూ రాయబడి ఉండెను, మర్మమును వేశ్యలకును భూమిలోను హేమైన వాటికి తల్లైన మహాబబులోను అని రాయబడి ఉంది. వేశ్యలకు తల్లైన మహాబబులోను. బబులోను ప్రతిమలు పెట్టారు. బబులోను విగ్రహారాధన ఉన్నది. బబులోను ప్రజలు ఏ విధంగా యూదులను హింసించారో, బాధ పెట్టారో, కానీ అలాంటి సమయంలో దేవుడు యూదులకు తోడుగా ఉండి ఎలా దేవుని నామం ఘనపరచబడిందో అది కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, 51వ అధ్యాయం 7వ వచనంలో బబులోను గురించి దేవుని యొక్క వాక్యం అలా ఉన్నది. 17వ అధ్యాయం ప్రకటన 17వ అధ్యాయం 5వ వచనంలో బబులోను అది ఆ వేశ్యగా ఉన్నది అని చూస్తూ ఉన్నాం. ప్రియులారా, 18వ అధ్యాయంలో ఇంకా మనం చూస్తాం. 18వ అధ్యాయం 2వ వచనంలో దేవుని యొక్క వాక్యము, అప్పుడు గొప్ప స్వరముతో ఆర్పడించి ఇట్లనెను, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, అది దయ్యములకును నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకును ఉనికి పట్టును, అపవిత్రమును అసహ్యమైన ప్రతి పక్షికిని ఉనికి పట్టును ఆయను అని బబులోను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇంకా 18వ అధ్యాయం 10వ వచనములో ఇంకా ఆ బబులోను గురించి, భూరాజులు దాన్ని చూసి భయక్రాంతులై ఆ దూరం నుంచి నిలుచుండి దాని దహన ధూపమును చూసినప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక గడియలోనే నీకు ఎలా తీర్పు వచ్చును అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయ్యో మహా పట్టణమా, నీకు చూడండి బలమైన పట్టణమా, మహాపట్టణమా, అయ్యో నీకు తీర్పు ఎలా వచ్చును, ఆ గడియ తీర్పు ఎలా వచ్చును. ఒక బబులోనికి కాదు, బబులోను అంటే బబులో ఉన్న ప్రజలకే కాదు, మనందరికీ కూడా వచ్చే తీర్పు. ఖచ్చితంగా మనందరికీ వచ్చే తీర్పు. ప్రభుని ఎరగినటువంటి వారికి ఇదే తీర్పు. బబులోని మత్తిల్లిపోయినది, వ్యభిచారం చేసినది, వేశ్యలతో ఉన్నది. బబులోను దేవుని పాత్రల్లో ద్రాక్షరసం పోసుకుని తాగినటువంటి ఆ స్థలం అది. చూడండి, దేవుడు విడిచిపెట్టాడు.
పాపం చేసేవారు జీవితం హ్యాపీగా ఉందిలే, సంతోషంగా ఉందని అనుకుంటున్నామేమో. దేవుడు విడిచిపెట్టాడు. దేవునికి భయపడి జీవించాలి, దేవుని నమ్ముకోవాలి, దేవుని మార్గంలో ఉండాలి, ఆయనకు భయపడి జీవించాలి. ప్రియులారా, ఒక విషయం తెలుసా? రోమా ప్రభుత్వం యేసు ప్రభు వారిని ఏం చేసింది? యోహాను సువార్త 18వ అధ్యాయం 31, 32 వచనాల్లో మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని మనం చూస్తాం. ఆ ధర్మశాస్త్ర ప్రకారముగా పిలాతు అన్నాడు, ధర్మశాస్త్ర ప్రకారముగా యేసు ప్రభు వారికి మీరు తీర్పు తీర్చుకోండి అన్నాడు. అనగా మీ ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు తీర్చండి అన్నాడు. అయితే వారు అన్నారు, తీర్పు తీర్చుటకు మాకు ఎటువంటి అధికారం లేదు అన్నారు. కారణం ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి తీర్చిన తీర్పు రోమా సంబంధమైనటువంటి తీర్పు. రోమా ప్రభుత్వం వారి చేత ఆ తీర్పు తీర్చినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. రోమా ప్రభుత్వం వారు యూదుల సాంప్రదాయ ప్రకారం అయితే, ధర్మశాస్త్ర ప్రకారం అయితే రాళ్లతో కొట్టి చంపడము ఇలాంటివి ఉంటాయి. అయినా నేను యేసు ప్రభు వారు ఏం తప్పు చేశాడు? ఏం చేయలేదు. మహాబబులోనులో ఉన్నవారు పాపం చేశారు, రోమాలో ఉన్నవారు పాపం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పాపం చేశారు. కానీ యేసు ప్రభు పాపం చేయలేదు. నీతిమంతులైనటువంటి వానిని సిలవేసినది లోకం. ఆ సిలువ వేసిన లోకాన్ని దేవుడు ఒక దినాన నాశనం చేయబోతూ ఉన్నాడు. ఈ భూమికి ఉండదు. ఒక బబులోనే కాదు, ఒక రోమే కాదు, ఒక భారతదేశమే కాదు, ఈ దేశం ఉండదు, ప్రపంచం ఉండదు. ప్రియులారా, దేవుడు సర్వభూమిని పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఆయన దగ్గరికి మనం ఆయన చేతి కిందికి మనం వస్తూ ఉన్నాం. ఆయన తీర్పు దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ప్రభు నమ్మిన వాడికి నిత్య జీవం ఉన్నది, నమ్మిన వాడికి నిత్య నరకం ఉన్నది. అందుకే ప్రభు మార్గంలో జీవించాలి. ప్రియులారా, రోమా ప్రభుత్వం ఏ రీతిగా యేసు ప్రభు వారిని అన్యాయపు తీర్పు తీర్చి శిక్ష విధించినదో, సిలువ వేసిందో, అదే రీతిగా పౌలు జీవితంలో కూడా అపొస్తలుల కార్యం 28వ అధ్యాయం 17వ వచనంలో ఆయన ఖైదీగా రోమాకు తీసుకునేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూడగలం. ఖైదీగా రోమాకు తీసుకెళ్లారు. అక్కడ పౌలు కూడా శిక్ష విధించినటువంటి క్రమాన్ని మనం చూడగలం. నీకు నాకు అలాంటి శిక్ష పడబోతుందేమో తెలియదు. అది నీతి కొరకు. నీతి కొరకు యేసు ప్రభులాగా మనం ముందుకు రావాలి. యేసు ప్రభులాగా మన జీవితాన్ని మనం అర్పించాలి. దేవుని కొరకు మనం జీవించాలి. జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, రెండవ దూత బబులోను, అయ్యో బబులోను కూలిపోయాను, కూలిపోయాను.
అది వేశ్యలకు, అది దయ్యాలకు, ప్రతి విధమైన అసహ్యమైన వాటికి గురైనటువంటి విధానం బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. అట్టి స్థలం మనకొద్దు, దయ్యాల స్థలం మనకొద్దు, అలాంటి పరిస్థితులు మనకొద్దు. మనకు యేసు ప్రభు వారు కావాలి. యేసు ప్రభు నివసించే దేశం నూతన యెరూషలేము. ఆ నూతన యెరూషలేము పరలోకానికి ఆ మార్గాన్ని చూపిస్తుంది, పరలోకానికి సాదృశ్యముగా ఉన్నది. ఈ లోకంలో యెరూషలేము ఉన్నది, అలా కాదు, నూతన యెరూషలేము. ప్రభువు తన బంగారు వెండి ఆయన వజ్ర వైడూర్యాలతో అలంకరిస్తూ ఉన్నాడు. అలాంటి రాజ్యాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఆ రాజ్యంలో మనం ఉండబోతూ ఉన్నాం. కాబట్టి త్రాగుడు, వ్యభిచారం, లోక సంబంధమైన విషయాలకు మనం స్వస్తి చెప్పి ప్రభువుని నమ్ముకొని ప్రభు మార్గంలో ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో నన్ను నీవు మరువా.